అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ సమావేశం జరిగింది. ఈ కేబినెట్ సమావేశానికి సంబంధించిన దాంట్లో ఇవాళ ఈనాడు దినపత్రిక దానికి సంబంధించి బ్యానర్ ఐటమ్ వేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఏమేమి మాట్లాడారనేది వేసింది. పెద్ద పెద్ద పేజ్ వేశారు, ఫుల్ పేజ్ వేశారు. మూడు మతాల్లో చిచ్చుకు జగన్ కుట్రలు, తిరుపతి గోశాల, వక్ఫ్ బిల్లు, పాస్టర్ ప్రవీణ్ మరణంపై దుష్ప్రచారం, జగన్కు ఇతర మత విశ్వాసాలపై ఎంతమాత్రం గౌరవం లేదు, వైకాపా అధినేతపై చంద్రబాబు ధ్వజం, అధికారుల అవినీతిని సహించేది లేదని స్పష్టీకరణ. మూడు మతాల్లో చిచ్చుకు జగన్ కుట్రలా? ఇంక వేరే మతాలు ఏమి లేవా? ఆ మూడే ఉన్నాయా? జైన మతం, బౌద్ధ మతం అవి కూడా పెట్టి రాయాల్సింది. సిగ్గన్నా ఉండాలి కదా చంద్రబాబు నాయుడు గారు మనం మాట్లాడటానికి కనీసం. ఎవరు మతాల మధ్య చిచ్చు పెడుతుంది? తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి కొవ్వెక్కి హిందువుల మనోభావాలను దెబ్బతీసి రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేసింది మీరు కాదా? స్వామివారి ప్రసాదాన్ని లో జంతువుల కొవ్వు కలిపేసి స్వామివారికి పెట్టేశారని, అదే జంతువుల కొవ్వును తీసుకుని ఇలా అయోధ్యకి లక్ష లడ్లు లక్ష లడ్లు తిరుమల తిరుపతి దేవస్థానం పంపించిందని చెప్పి సాక్షాత్తు మీ క్యాబినెట్లో ఈ ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి మాట్లాడిన మాటలు, సనాతని డ్రెస్సులు వేసుకొని డ్రామాలు ఆడుతూ ప్రతిరోజు రెచ్చగొడుతూ మాట్లాడుతుంది ఎవరు? తిరుమల గోశాలలో గోవులు చనిపోయినాయి అని సాక్షాత్తు నీ ఈవోనే చెప్పాడు. గోవులు చనిపోయినాయి కాబట్టి చనిపోయినాయి అన్నారు. గోశాల కాదు గో వధశాలగా తయారు చేశారని చెప్పి అన్నాం. ఈ రోజు కూడా దానికి కట్టుబడి ఉన్నాం. దానికి ఏదో చెప్తున్నారు కింద, అది గోశాలపై అసత్య ఆరోపణలు చేసిన వారిపై చర్యలు తీసుకోండి. అసత్య ప్రచారాలు ఎవరు చేస్తుంది? మీరు చేస్తున్నారు. మేము ఉన్నాయే చెప్పాం, చనిపోయినాయి కాబట్టి చనిపోయినాయి అని చెప్పాం. సో మీరు చనిపోయినాయి అని మీరు కూడా చెప్పారు. మరి అప్పుడు ఈవో మీద కూడా చర్యలు తీసుకోవాలి కదా. రెండు, వక్ఫ్ బిల్లు మీద. ఎస్, వక్ఫ్ బిల్లు మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే స్టాండ్లో ఉంది. వక్ఫ్ బిల్ అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి ఏదైతే సవరణ చేసినటువంటి వక్ఫ్ వక్ఫ్ బిల్ ఉందో దాన్ని, ఆ చట్టాన్ని మేము వ్యతిరేకించాం. స్టిల్ దాన్ని వ్యతిరేకిస్తూ మేము సుప్రీంకోర్టుకు వెళ్ళాం. సుప్రీంకోర్టులోకి వెళ్ళి న్యాయ పోరాటం చేస్తూ ఉన్నాం. ఎస్, పార్లమెంట్లో లోక్సభలో వ్యతిరేకించాం, రాజ్యసభలో వ్యతిరేకించాం. మీలాగా ఆ బిల్లుకి మేము మద్దతు ఇవ్వాలా? సో మేము మేము ఆ బిల్లుకు సంబంధించినటువంటి ఆ వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో కొత్తగా ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ఆ చట్టం, ఆ చట్టం అనేది ముస్లింల మతం ఆధారంగా వివక్ష చూపేటటువంటి విధంగా ఉంది. సో ఈ చట్టాన్ని మేము సవాల్ చేస్తూ సుప్రీంకోర్టులో పిటిషన్ వేసాం. మీరు ఢిల్లీలో ఒకటి గల్లీలో ఒకటి మాట్లాడేటటువంటి గలీజ్ రాజకీయాలు మీరు చేస్తారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు లేదు. పాస్టర్ ప్రవీణ్ గురించి చెప్పారు, ఆయన మరణాన్ని రాజకీయం చేశారంట. ఎవరు చేసింది మీరు కదా. అసలు క్యాబినెట్ సమావేశంలో ఏం మాట్లాడాలో కూడా తెలియకుండా ఎన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రికి ఎట్ట పని చేసావో అర్థం కావట్లే. తిరుమల వెళ్ళి డిక్లరేషన్ ఏమైనా సంతకం చేయనంటే అలా. తిరుమల జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా కొత్తగా వెళ్తున్నారా? మొట్టమొదటిసారి వెళ్ళేటప్పుడు ఎవరైనా డిక్లరేషన్ అడుగుతారు.
తిరుమల జగన్మోహన్ రెడ్డి గారు అనేక సందర్భాలు వెళ్ళారు. ముఖ్యమంత్రి హోదాలో ఐదు సార్లు పట్టు వస్త్రాలు సమర్పించేటటువంటి గొప్ప అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. ఒకే కుటుంబంలో తండ్రి కొడుకులు పది సంవత్సరాలు పట్టు వస్త్రాలు సమర్పించారు తిరుమల తిరుపతి వెంకన్న స్వామికి. అది జగన్మోహన్ రెడ్డి గారికి తిరుమల తిరుపతి వెంకన్న స్వామికి ఉన్నటువంటి అనుబంధం. సో ఇప్పుడు మీరు దాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని డిక్లరేషను, అన్నా లెజనోవా డిక్లరేషన్ ఇచ్చారంట. ఎప్పుడు ఇచ్చారు? ఎన్ని సంవత్సరాల తర్వాత ఇచ్చారు? ఎన్నిసార్లు వెళ్ళిన తర్వాత ఇచ్చారు? అన్నా లెజనోవా మొట్టమొదటిసారి వెళ్ళారు తిరుమలకి? అంతకుముందు పవన్ కళ్యాణ్తో కలిసి అనేక సందర్భాలు వెళ్ళారు. మరి అప్పుడు ఎందుకు ఇవ్వలేదు డిక్లరేషను? ఇప్పుడు ఎందుకు ఇచ్చారు డిక్లరేషను? టాపిక్ డైవర్ట్ చేసేటటువంటి అంశం. ఎందుకంటే తిరుపతిలో తిరుమల గోశాలకు సంబంధించినటువంటి దాని మీద పెద్ద ఎత్తున ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ ఈరోజు బాధపడుతున్నారు కాబట్టి సో దాన్ని మీరు సైడ్ డైవర్ట్ చేసేటటువంటి కార్యక్రమంలో భాగంగా అన్నా లెజవాన్ని చూసి జగన్ నేర్చుకోవాలంటే ఎవరు? మంత్రులు రామానాయుడు, స్వామి, దుర్గేష్, అనిత. అనిత గారే ఏముంది బైబుల్ పెట్టుకొని బ్యాగులో నాకు ఎప్పుడు బైబుల్ ఉంటుందని చెప్పిన మీరు, మరి మీరు క్రిస్టియన్ నుంచి ఎప్పుడు హిందూగా మారారు? బైబిల్ ఎప్పుడు బ్యాగులో పెట్టుకునే మీరు ఈరోజు అన్నా లెజవాన గారిని చూసి నేర్చుకోవాలి, జగన్ నేర్చుకోవాలి. ప్రతి నీతి వాక్యాలు చెప్తే అట్లా అనిత గారు? మీరు క్రిస్టియనే కదా, మీరు బైబిల్ మరి బ్యాగులో ఎందుకు ఉంటుంది క్రిస్టియన్ కాకపోతే మీకు? సో మరి మీరు హిందూ మతంలో సడన్గా ఎప్పుడు మారిపోయారు? హోంమంత్రి అవగానే మారారా? అంటే మారి తీసుకున్నారా ఏమన్నా? ఎప్పుడు స్వీకరించారు? అవి కూడా ఇస్తే వివరాలు బాగుంటుంది కదా. ఇంకా ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రతిరోజు బురద జల్లేటటువంటి కార్యక్రమం ఒక పద్ధతి ప్రకారం చేస్తా ఉన్నాయి ఆ రెండు. మరొక వార్త, తిరుమలలో శ్రీవారి ఆలయంపై డ్రోను. రోజు రోజుకి తిరుమలలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక అపచారాలు పెరిగిపోతాయని అనడానికి ఈరోజు అన్ని దినపత్రికలు వచ్చినాక ఆంధ్రజ్యోతి కూడా దాన్ని కవర్ చేసింది, ఎందుకంటే తప్పదు కాబట్టి. శ్రీవారి ఆలయంపై డ్రోను, టీటీడీ విజిలెన్స్ అదుపులో రాజస్థాన్ యూట్యూబర్. తిరుమల శ్రీవారి ఆలయంపై యూట్యూబర్ డ్రోన్ ఎగరవేయడం కలకలం రేపింది. ఈ ఘటనలో తిరుమలలో మరోసారి భద్రతా వైఫల్యం వెలుగు చూసింది. రాజస్థాన్కు చెందినటువంటి అంశుమన్ తరేజా అనే యూట్యూబర్ మంగళవారం సాయంత్రం డ్రోన్ డ్రోన్ కెమెరాను ఆలయంపై ఎగరవేశాడు. దాదాపు పది నిమిషాల పాటు డ్రోన్ ఆలయం పరిసర ప్రాంతాల్లో తిరగడం గమనార్హం. పది నిమిషాలు ఆడ తిరిగిందంట. అయినా తన తర్వాత ఎట్టగొట్టి పట్టుకున్నారు. ఆగమ నిబంధనల ప్రకారమే కాకుండా భద్రతా కారణాలతోనూ ఆలయంపై డ్రోన్లు ఎగరవేయటం నిషిద్ధం. తిరుమలలో పలు ప్రాంతాల్లో డ్రోన్ వినియోగించినట్టు సమాచారం. అలిపిరి చెక్ పాయింట్లోనే భద్రతా సిబ్బంది అడ్డుకోవాలి. అయితే ఓ యూట్యూబర్ డ్రోన్ కెమెరాతో తిరుమల రావడం భద్రతాధికారులపై తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. మేము ఒత్తుకొని రోజు చెబుతుంది అదే కదా. నిన్న లైన్గా మనం ఏ రోజు ఏ డేట్ ప్రకారం ఏమేమి తిరుమలలో జరిగిన అపచారాలు నిన్న మనం లిస్టు చదివి వినిపించాం కదా. సేమ్ మనం ఇదే ఈ కార్యక్రమంలోనే. అంటే తిరుమలలో బెల్ట్ షాపులు దొరుకుతాయి, తిరుమలలో అన్ని మతాలకు సంబంధించినటువంటి రింగులు దొరుకుతాయి, తిరుమలలో మన బిర్యానీ దొరుకుతుంది.
తిరుమ తిరుమలకు సంబంధించి ఏదైతే అక్కడ మనం తినేటటువంటి అన్నప్రసాదంలో జర్రీలు వస్తాయి, తిరుమలలో చెప్పులు వేసుకుని విఐపీలు దర్శనానికి వెళ్ళిపోతారు, డ్రోన్ కెమెరాలు ఎగరవేస్తారు, పైనేమో హెలికాప్టర్లు విమానాలు తిరుగుతాయి. ఇక్కడే తీసుకుపోతా ఉన్నారు తిరుమలలో. వంద గోవులు చనిపోయినాయి తిరుమలలో. ఇన్ని తిరుమలలో అపచారాలు జరుగుతుంటే నిన్న మళ్ళీ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ సమావేశంలో సిగ్గంతా వదిలేసి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్రలు చేస్తుందంట. ఏది డ్రోన్ ఎగరేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయా? మళ్ళీ ఇక్కడ రాశారు మీరు. మరోవైపు మంగళవారం ఉదయం తిరుమలకు వచ్చిన ఓ టెంపో వాహనంపై ఇతర మతాలకు సంబంధించిన చిహ్నాలు ఉండటం భక్తుల నుంచి విమర్శలకు దారితీసింది. ఎట్లా ఎలో చేస్తున్నారు అసలు అలిపిరిలో? ఏమయ్యా ఈవో చైర్మన్ ఏం చేస్తున్నారు మీరు? అంటే యేసుక్రీస్తు బొమ్మలో సిలువ బొమ్మలో ఉన్నటువంటి వెహికల్ని తిరుమల కొండ మీదకి ఎలవ్ చేస్తారా? మొన్నటికి మొన్న ఒక ముస్లింకి సంబంధించినటువంటి వ్యక్తి ఏదైతే అతను టోపీ పెట్టుకొని అలిపిరి చెక్ పోస్ట్ దాటి ముందుకు వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే అక్కడెక్కడో ఆపారు. అతను అంటే నేను పిచ్చాడు అని చెప్పాడంట. అంటే ఇవన్నీ ఇంత జరుగుతూ ఉంటే అసలు ఎలా ఎలా సార్? ఇప్పుడు అన్య మతాలకు సంబంధించిన కదా, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి ఏదైతే అవి ఉన్నా కూడా ఎలో చేయరు. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్, నేను నేను రెండు వేల ఇరవై రెండు ఆ సమయం అనుకుంటా, ఎగ్జాక్ట్గా నాకు ఇయర్ గుర్తులేదు. నా వెహికల్ వెనకాల ఏదైతే కేవీ రెడ్డి అనే వెహికల్ వెనకాల అది రాస్తుంటే ఆ స్టిక్కరు మా పార్టీకి సంబంధించినటువంటి మూడు మూడు రంగుల కలర్లో వేస్తుంది. అది జనరల్గా అంటే పొలిటికల్గా తిరుగుతూ ఉంటాం కాబట్టి ఆ కారు దానికి. అయితే తిరుమల వెళ్తున్నప్పుడు చూసుకోలేదు, కింద అలిపిరి దగ్గర వెనక స్టిక్కర్ మూడు రంగుల కలర్లో ఉంటే పోలీసులు ఆపారు. ఆపి చెప్పారు, సార్ ఇది మీ పార్టీ రంగులకు సంబంధించి ఉంది, తీసేయాలంటే ఇమీడియట్గా డెఫినెట్గా అక్కడి నుంచి అక్కడ స్టిక్కర్ మొత్తం తొలగించాం. సో భద్రత భద్రత ఆ విధంగా ఉండాలి కట్టుదిట్టంగా. సో ఎవరిదైనా తప్పు, అది పైకి తీసుకెళ్ళడం తప్ప, అది పొరపాటున జరిగేటప్పుడు, ఎందుకంటే మూడు రంగుల గుర్తుతో ఉన్నప్పుడు. సో ఇప్పుడు అది పార్టీకి సంబంధించిన బ్లూ అండ్ బ్లూ మధ్యలో వైట్ కింద గ్రీను, సో మూడు రంగులతో పేరు ఉంది, నా పేరుతో స్టిక్కరు కారు వెనకాల గ్లాస్కి. సో ఇది తీసివేయాలి అని చెప్పారు. డెఫినెట్లీ సార్ అది చూసుకోలేము, ఇమీడియట్గా తీసేసి కొండ మీదకి వెళ్ళినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఏం జరుగుతుంది, అన్యమత ప్రచారాలతో వెళ్తున్నటువంటి సందర్భాలు ఎంత దారుణాలు తిరుమలలో జరుగుతూ ఉన్నాయి. గోవిందా గోవిందా ఈరోజు. సో నిన్ను నిన్ను పవిత్రమైనటువంటి స్థలంగా ఉన్నటువంటి దాన్ని అపవిత్రం చేస్తున్నారు గోవిందా, వీళ్ళ ఖచ్చితంగా బుద్ధి చెప్పి ప్రభుత్వానికని మాత్రం తిరుమల వెంకన్న స్వామిని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈరోజు ఈనాడు దినపత్రికలో పెద్ద వార్త, మంత్రి నారాయణ అంటే నారాయణ కాలేజీలో చైర్మన్, ఇప్పుడు ఈ అమరావతి ఇట్లాంటికి కీలకం అతను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు తాపీ మేస్త్రి అయితే కట్టుతుంటే ఈయనకి వాటికి ఇటుకలు అందించేది ఈయన మన నారాయణ కాలేజీ మంత్రి నారాయణ కాబట్టి పెద్ద వార్త ఈరోజు. ఎందుకంటే అమరావతి, గుంటూరు, విజయవాడ కలిపి మెగా సిటీ కొత్తగా ఉందా ఇది? నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నుంచి ఉంది ఆల్రెడీ. దాన్ని ఉడా అనేవాళ్ళు, విజయవాడ గుంటూరు, ఏదైతే తెనాలి, మంగళగిరి, ఈ నాలుగు కలిపి ఏదైతే ఉడా కింద ఉండేది, సో అది వీజీటీఎం అనేవాళ్ళు, V G T M urban development authority. So దాన్ని ఉడాగా ఉండేది, ఎప్పటి నుంచో ఉంది. దాన్ని వదిలేసే కదా, అది కదా రాజధాని అసలు మనం చేసుకోవాల్సింది. విజయవాడ, గుంటూరు, తెనాలి, మంగళగిరి కలిపి కదా పెద్ద రాజధాని అయ్యేది. ఇప్పుడు దాన్ని ఒక మెగా సిటీ అంటారు, మళ్ళీ ఇంకో కొత్త మెగా సిటీ కడతానంటారు. దానికి లక్ష ఎకరాలు రైతుల దగ్గర నుంచి తీసుకోవటం, లక్ష కోట్లు ప్రభుత్వం అప్పు చేయటం అమరావతి పేరుతో. ఈ ఈ ఇదే కదా రాష్ట్రానికి నాశనము అని చెప్పి అనేక సార్లు మొత్తుకున్నది. ఇప్పుడు ఆయన ఇంకో పెద్దది రాసుకొని వచ్చారు ఇక్కడ. ఏమని, దాంట్లో విమానాశ్రయం కోసమే భూసేకరణ, రాజధానిలో ఎయిర్పోర్ట్ కోసం ఐదు వేల ఎకరాలు అవసరం, అందుకని ముప్పై నుంచి నలభై వేల ఎకరాలు తీసుకుంటున్నాం. ఐదు వేల ఎకరాలకులో ఎయిర్పోర్ట్ కట్టడం కోసం అంట ముప్పై నుంచి నలభై వేల ఎకరాలు తీసేసుకొని మళ్ళీ దాంట్లో డెవలప్ చేసి రైతులకు ఫ్లాట్లు వెనక్కి ఇచ్చేసి ఒక ఐదు వేల ఎకరాల కోసం నలభై వేల ఎకరాలు తీసుకుంటారంట. ఈ భూప్రపంచంలో ఎక్కడన్నా ఇట్లాంటి పిచ్చితనము, ఎర్రితనం, పనికిమాలతనం కూడా ఉంటుందా? ఇది రాష్ట్ర నాశనాన్ని కోరుకోవడం కాక ఐదు వేల ఎకరాలు ఎక్కడైనా ఏ దేశంలో అయినా ఏ రాష్ట్రంలో అయినా ఒక ఐదు వేల ఎకరాలు ప్రభుత్వం ఏదన్నా బిల్డింగ్లు కట్టడానికి తీసుకుంటే దానికోసం నలభై వేల ఎకరాలు తీసుకొని మళ్ళీ దాంట్లో రైతులకు వెనక్కి ఇచ్చేసి కొంత, మళ్ళీ సంవత్సరం సంవత్సరం కౌలు ఇస్తా ఒక ఐదు వేల ఎకరాల కోసం నలభై వేల ఎకరాలు ఎవడన్నా సేకరిస్తాడా? కొనుక్కోవాలి, భూసేకరణ చేయాలి. లేదంటే ప్రభుత్వం దీన్ని కూడా ల్యాండ్ పూలింగ్లో తీసుకొని మళ్ళీ దీన్ని ఈ సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నట్టుగా ఉంది ఇది. ఈయన చెబుతా మళ్ళీ ఇంకో పెద్ద బూత్ రాశాడు. హైదరాబాద్లో నిర్మించినప్పుడు విమర్శించారంట ముఖ్యమంత్రి చంద్రబాబు. హైదరాబాద్లో విమానాశ్రయం నిర్మించినప్పుడు కూడా అంత భూమి ఎందుకని చాలామంది విమర్శించారు. కానీ ఈరోజు అది అది అతి ఉత్తమ విమానాశ్రయాల్లో ఒకటి. చంద్రబాబు రాబోయే వందేళ్ల గురించి ఆలోచిస్తారు. విమానాశ్రయంతో పాటు అంతర్జాతీయ స్థాయిలో క్రీడా నగరాన్ని నిర్మించాలనే ఆలోచన ఉంది. హోటళ్ళు ఎన్ని ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉంది. ఏంది హైదరాబాద్ ఎయిర్పోర్ట్ చంద్రబాబు నాయుడు కట్టాడా? ఇదేనా మీరు పిల్లలకు పాఠాలు చెబుతుంది నారాయణ కాలేజీలో కూర్చొని? ఇట్టా చెప్పాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఎప్పుడు రెండు వేల ఐదో సంవత్సరంలో. ఇది మీరు గూగుల్లోకి వెళ్తే వస్తుంది, మీరు చదువుకున్నారు కదా, మరి కాలేజీ రన్ చేస్తున్నారంటే చదువు వచ్చిన వాళ్ళే కదా. వెళ్ళి గూగుల్లోకి వెళ్ళి హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని కొట్టండి, కొడితే వస్తుంది. దాంట్లో అభివృద్ధి అనే దాంట్లో ఉంటుంది. రెండు వేల ఐదులో దీని డిజైన్ నిర్మాణం ప్రారంభించబడింది. ఈ విమానాశ్రయం రెండు వేల ఎనిమిది మార్చిలో ప్రారంభించబడింది. రెండు వేల ఐదులో స్టార్ట్ అయింది. ఈ దీనికి సంబంధించినటువంటి రెండు వేల ఐదులో ఈ విమానాశ్రయానికి సంబంధించినటువంటి పనులు స్టార్ట్ అయినాయి. రెండు వేల ఎనిమిదిలో ఇది పూర్తయినాయి. రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి ఎవరు, రెండు వేల ఐదులో ఎవరు, ఆరులో ఎవరు, ఏడులో ఎవరు, ఎనిమిదిలో ఎవరు? రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది దాకా ఐదేళ్ళు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఐదులో ఏదైతే శంషాబాద్లో ఉన్నటువంటి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిర్మాణం స్టార్ట్ అయ్యి రెండు వేల ఎనిమిదిలో మళ్ళీ ఆయన చేతుల మీదుగానే ఓపెన్ అయింది. ఈ మాత్రం కూడా బేసిక్ సెన్స్ ఏమీ లేకుండా ప్రతిదాన్ని సొల్లు అన్నీ మేమే చేసాం. చంద్ర ఈ భూముల్లో ఈ భూప్రపంచంలో మనుషులందరూ ఇట్లా ఉండటానికి చంద్రబాబు నాయుడే కారణమని ఇంత దరిద్రపు గొట్టుగా అసలు ఎట్ట మాట్లాడతారో.
ఇంకా ఎన్నాళ్ళు ఇట్ట అబద్ధాలు చెప్పి బతుకుతారు? హైదరాబాద్ విమానాశ్రయం కట్టాడు చంద్రబాబు నాయుడు, అప్పుడు కూడా ఎంత ఎందుకని అన్నారా? ఏం ఎట్లా నారాయణ గారు, చిచ్చి ఎంత దరిద్రంగా తయారవుతున్నారు రోజు రోజుకి మీరందరూ కూడా. ఆంధ్రజ్యోతిలో అయితే అసలు బ్యానర్ హెడ్డింగు welcome TCS, మొత్తం టీసీఎస్ వాళ్ళే తీసుకొచ్చేసారని రాసేసి టీసీఎస్కి రిషికొండలో ఇరవై ఒకటి పాయింట్ ఆరు ఎకరాలు, ఎకరాకు తొంభై తొమ్మిది పైసల లీజు మాత్రమే, పదమూడు వందల డెబ్బై కోట్లతో ఆపరేషన్ సెంటర్ కడతారని, పన్నెండు వేల మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయని, పలుమార్లు టాటా సన్స్ చైర్మన్తో చంద్రబాబు లోకేష్ చర్చలు జరిపారని, సొంత క్యాంపస్ ఏర్పాటుకు స్థలం కోరిన టీసీఎస్ అని, మరిన్ని పెద్ద కంపెనీలను ఆకర్షించే అవకాశం అని రాశారు. ఎస్, టీసీఎస్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇన్ఫోసిస్ వచ్చింది. టీసీఎస్కి సంబంధించి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడే మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చర్చలు జరిపారు. ఆల్రెడీ ఆ రోజు ఓకే అయినది ఈరోజు వచ్చింది. దాన్ని వీళ్ళే తీసుకొని వచ్చారని చెప్పి రాసుకున్నారు. సరే పర్లేదు, వీళ్ళకి అలవాటే కాబట్టి గ్రీన్కో మేము తెచ్చినప్పుడేమో బూతులు తిట్టారు, ఇప్పుడు ఏం గ్రీన్కో అంత గొప్ప లేదని pawankalyan వెళ్ళి ఫోటోలు దిగి వస్తాడు, మీరు అందరూ చూశారు కదా. సో ఆ గ్రీన్కో సునీల్ వాళ్ళ బ్రదర్ అనిల్ని రోజు పక్కన కూర్చోబెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు పీ ఫోర్లో భాగస్వామి కూడా అంటాడు. సో రెండు వేల ఇరవై రెండు సెప్టెంబరు ఇరవై ఒకటిన టీసీఎస్ చైర్మన్ అంటే టాటా సన్స్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో నటరాజన్ చంద్రశేఖర్ గారితో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చి ఆయన క్యాంప్ ఆఫీస్లో కలిసినటువంటి ఫోటోలు, ఆ రోజు మంత్రిగా గుడివాడ అమర్నాథ్ గారు కూడా ఉన్నారు. ఆ ఫోటోలు ఆల్రెడీ మీరు చూడవచ్చు డిస్ప్లేలో. అలానే రెండు వేల ఇరవై జనవరిలోనే టీసీఎస్తో మాట్లాడి ఏదైతే రెండు వేల ఇరవై జనవరిలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలని, అది కూడా విశాఖపట్నంలో పెట్టాలని చెప్పి ఆహ్వానించడం జరిగింది. దాని తర్వాత రెండేళ్ళు కోవిడ్, మీకు తెలుసు కంపెనీలో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలకు ఏ విధంగా గండిపడిందో. సో అప్పుడు రెండేళ్ళు కోవిడ్ వల్ల రాలేకపోయింది. దాని తర్వాత రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటిన మరోసారి టీసీఎస్ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి గారితో ఇక్కడ భేటీ అవ్వటం మన నటరాజన్ చంద్రశేఖర్ గారు, అప్పుడే ప్రభుత్వం ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి ఇది నిర్ణయం తీసుకుంది. ఇక్కడ టీసీఎస్కి ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం అనుమతి ఆ రోజే ఇచ్చింది, వాళ్ళు కూడా సమ్మతించి వస్తున్నామని చెప్పారు. దానికి ఈరోజు బట్ టీసీఎస్ అనేది త్వరితగతిన ఇప్పుడు ఇంకా వాళ్ళు మీరు అన్నట్టుగా బిల్డింగ్ నిర్మాణం చేసి ఉద్యోగ అవకాశాలు ఇంకా పెంచాలని కోరుకుంటా ఉన్నాం.